ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అయితే తమిళనాడులోని కరూర్ తొక్కిసలాట ఘటనపై విచారించేందుకు సిబిఐ రంగంలోకి అయితే దిగబోతోంది. ఘటనపై సిబిఐ విచారణకు తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటైతే చేసింది. జస్టిస్ అజయ్ రస్తోగి నేతృత్వంలో ముగ్గురు సభ్యులను నియమించింది. కాగా టీవీకే పార్టీ అధ్యక్షుడు దళపతి విజయ్ కరూరులో నిర్వహించిన ప్రచార ర్యాలీ తీవ్ర విషాదాన్ని నింపిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ ఘటనపై సిబిఐ దర్యాప్తు కొరకు కోరుతూ విజయ్ పార్టీ వేసిన పిటిషన్ను మద్రాస్ హైకోర్టు తోసిపుచ్చింది. దీంతో విజయ్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇవాళ విచారణకు స్వీకరించిన అత్యున్నత న్యాయస్థానం సిబిఐ విచారణకు ఆదేశించింది. మరోవైపు తొక్కిసలాట ఘటనలో నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. బాధిత కుటుంబాలకు టీవీకే పార్టీ అధినేత పాటు అధినేతతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక సాయం చేశాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.